అందరికీ నమస్కారం. నేను మీ కిమిడి శ్రీరామ్, శ్రీకృష్ణపట్నం సర్పంచ్ని. జనసేన, టీడీపీ, బీజేపీ అలానే రాజానగరం నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ప్రత్యేక ఆహ్వానం. మన నాయకులు రాజానగరం నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్, ఉమ్మడి టీడీపీ జనసేన బీజేపీ ఉమ్మడి అసెంబ్లీ అభ్యర్థి అయిన శ్రీ బత్తుల బలరామకృష్ణ గారు వారి స్వగ్రామమైన గాదరాడ గ్రామం నందు వారిచే నిర్మించబడ్డ ఓం శివశక్తి పీఠం నందు రేపు గురువారం రోజున ఈ రాష్ట్రం అంతా సుభిక్షంగా ఉండాలి, ఈ ప్రాంతం అంతా సుభిక్షంగా ఉండాలి, సమాజంలో మార్పు రావాలి, చెడు పోవాలి అనే ఉద్దేశంతో తలపెట్టిన మహాచండీ యాగం, రాజశ్యామల యాగం, మహా సుదర్శన యాగాన్ని ప్రతి ఒక్కరూ సందర్శించి ప్రతి ఒక్కరూ ఆ కార్యక్రమానికి వచ్చి ఆ కార్యక్రమాన్ని తిలకించవలసిందిగా ఆహ్వానం పలుకుతూ ఉన్నాం. రేపు గురువారం రోజున గాదరాడ గ్రామం వారిచే నిర్మించబడ్డ మహాశివశక్తి పీఠంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ ఆహ్వానితులే, గుర్తిస్తారని కోరుతూ సెలవు.